నా నమస్తే, మీ పేరేంటి?
నా పేరు చిరంజీవి అండి.
ఈ ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి ప్రభుత్వం పరిపాలన.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో మంచి బాగా జరిగిందండి. అమ్ అమ్మఒడి పడ్డది, మత్స్యకార భరోసా పడ్డది, మా మదర్కి చేయూత అని వచ్చిందండి.
ఏం జరిగింది చెప్పండి. అమ్మఒడి ఎంత పడ్డాయి?
నాకు పదిహేను వేలు పడ్డదండి.
అంతకుముందు ఇవన్నీ పడ్డాయా ఈ ప్రభుత్వంలో కాకుండా టీడీపీ ప్రభుత్వంలో?
అంతకుముందు ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఏం పడలేదండి. జగన్ వచ్చిన కాడి నుంచి పడుతుంది.
మరి ఈసారి నాకు గెలిపించండి, నేను ఇవన్నీ ఇస్తానంటున్నారు కదా చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అంటే అప్పుడు చెప్పాడు, చేశాడో చేయలేదో మనకు తెలీదు. జగన్ అనేది చెప్పిన మాట నిలదీశాడు. డెబ్బై శాతం చెప్పింది చేశాడు ప్రజలకి అందుబాటులోకి. ఆ నమ్మకాన్ని జగన్ మీద ఉంది మాకు.
మరి మీ పిల్లల్ని చదివించుకోవాలంటే అంతకుముందు ప్రైవేట్ స్కూల్లో లక్షలు లక్షలు పెట్టి చదివించాలి, ఇప్పుడు
నేను ఫస్ట్ అయితే మా పిల్లకాయలని ప్రైవేట్ స్కూల్లో చదివించాను. ఈ టూ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ స్కూల్లోనే, మా స్కూల్లోనే చేపిస్తున్నామండి. ఇప్పుడు స్కూల్ అనేది నాడు నేడు కింద ప్రభుత్వాలన్నీ స్కూల్ అన్నీ బాగా పరిశుభ్రత బాగా ఉంది కాబట్టి ఇప్పుడు స్కూల్లోనే ఇక్కడే చేపించామండి.
మరి ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
జరుగుతుంది.
మరి ఈసారి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, ప్రభుత్వం మారాలనుకుంటున్నారా?
మాకు ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాము. మా ఎమ్మెల్యేని మూడోసారి హ్యాట్రిక్ గెలిపించుకోవాలని కూడా ట్రై చేస్తున్నామండి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు గెలవాలనుకుంటున్నారు?
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ పార్టీ అయినా? ఈసారి సీఎం? నా నమస్తే, మీ పేరేంటి?
సురేందర్ రెడ్డి,
సురేందర్ రెడ్డి. ఈసారి అధికారంలోకి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
వైసీపీ.
ఎందుకు వైసీపీ అంటే ఏం చెప్తారు?
సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు కాబట్టి జగన్ గారే రావాలా.
సంక్షేమ పథకాలు ఒకటేనా, అభివృద్ధి జరగట్లేదంటారా?
అభివృద్ధి ప్రతి గ్రామంలో గ్రామ స్వరాజ్యం జరుగుతుంది కాబట్టి గాంధీ కన్న కలలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తున్నాడు.
జగన్ గారిని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు మీరు?
జగన్ అంటేనే ఒక నమ్మకం, జగన్ నమ్మేది ఉంది, జగనే ఒక నమ్మకం.
అదే ఏంటి అంటే ఆయన చేస్తాడనా చేయడనా?
చేస్తాడనే కదా సంక్షేమ పథకాలన్నీ చేస్తా ఉన్నాడు. ఈరోజు అందరూ జగన్ అభిమానిస్తున్నారు.
మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు, మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
అంత దమ్మున్న నాయకుడు చెప్పేవాడేడే, అతను దమ్ముంది కాబట్టి చెబుతున్నాడు. చేసి ఉంటే ప్రతి ఇంటికి జరిగి ఉంటే నాకు ఓటేయండి, లేకపోతే ఇది అంటున్నాడు కదా.
అభివృద్ధి ఏమైనా జరిగిందంటారా?
ప్రతి గ్రామంలో జరిగింది గ్రామ స్వరాజ్యం అదే కదా అది ఇచ్చాడు. గ్రామంలో అభివృద్ధి అనేది సచివాలయాలు కావచ్చు, వెల్నెస్ సెంటర్లు కావచ్చు, ఆర్బీకేలు కావచ్చు, ఇది అన్నీ జరిగినాయి కదా.
మరి జనసేన టీడీపీ ఇద్దరు కలిసి వస్తున్నారు కదా ఈసారి,
ఎంతమంది కలిస్తే ఏముంది, ఎంతమంది కలిసినా ఏం బలేదు, సింహం సింగిల్ గాను షర్మిలది అసలు ఏముంది అని అనుకునేవాడు ఎవరు తీసి ఏమనేది.
మరి షర్మిల ఎఫెక్ట్ ఏమైనా పడిద్దంటారా?
ఆ,
ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు.
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
ప్రతాప్ రెడ్డి, వైసీపీ, సీఎం జగన్.
ఏ పార్టీ? మరి సీఎం? అన్నా నమస్తే, మీ పేరేంటి?
నమస్కారం, నా పేరు బండి మాలకొండయ్య.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
మాకు జగన్ గారే కావాలి సార్.
ఎందుకు జగన్ గారు అంటే ఏం చెప్తారు?
ఎందుకనంటే మాకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పేదలకి ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డు అన్నీ ఇచ్చిండు సార్. ఈ మాకు ఇదిలా మున్సిపాలిటీ కొంచెం వర్కర్స్కి జీతాలు పెంచుకుంటూ వచ్చిండ్రు. మేము పేదవాళ్ళం సార్. మా పిల్లకాయలకి చదువులకి డబ్బులు వేసిండ్రు మాకు రాజశేఖర రెడ్డి అయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిండు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాకు రేషన్ కార్డు తొలగించిండ్రు, ఆరోగ్యశ్రీ కార్డు లేదు. మళ్ళీ జగన్ గారు వచ్చినప్పుడు మాకు మళ్ళీ రేషన్ కార్డు ఇచ్చిండ్రు. ఆరోగ్యశ్రీ కార్డు మూడేళ్ళు నేను తిరుగుతున్నాను. అది చిత్తూరు జిల్లా మదనపల్లి పోయింది నా ఆరోగ్య ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు. కానీ అతను చేసిన అన్యాయానికి ఇప్పుడు మేము బలి అయిపోయినాం. మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత మాకు ఆరోగ్యశ్రీ కార్డు నేను వచ్చినాను, దాని కొరకే నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఆయనే సీఎం కావాలా.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మాకు ప్రతాప్ కుమార్ రెడ్డి.
మరి మీ ఈ ఎమ్మెల్యే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
మాకు జరిగింది సార్, పేదోళ్ళకి. మేము పేదలమే, మాకు ఆయన ఉంటేనే మాకు జరగద్ది పనులు.
ఈసారి మరి సీఎం ఎవరు కావాలంటున్నారు మీరు?
మాకు జగన్ గారే కావాలా. ఆయన గెలిచిన గెలిచిన గెలవకపోయినా ఆయనకే మా ఓట్లు, ఆయనే రావాలా.
జగన్ గారు. అన్న మీ పేరేంటి?
సుబ్రహ్మణ్యం అన్న.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
జగన్ అన్న రావాలి
జగన్ అన్న ఎందుకని చెప్తున్నారు?
అంటే మా వార్డులో అన్ని బాగా చేస్తున్నాడు. అది ఈ పింఛన్లు, ఆడవాళ్ళకి అమ్మబడులు అన్నీ చేస్తున్నాడు.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
ఆ జరిగిందన్న.
ఏం జరిగిందన్న?
మా నాన్నకి పింఛన్ రాలేదు, ఈ ప్రభుత్వంలోనే వచ్చింది.
ఎంత వస్తుంది పెన్షన్?
మూడు వేలు వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో
అప్పుడు ఏం లేదు అసలు, ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
మీకు పిల్లలు ఉన్నారా?
అవునా, ఇద్దరు అంటే ఇంకా చిన్న పిల్లలు.
ఎంతమంది? ఏం చదువుతున్నారు వాళ్ళు? చిన్నపిల్లలు. మరి ఇంకేమైనా వస్తున్నాయా మీ ఇంట్లో?
ఇంకా ఇంకైతే ఏం రాలేదు కదా, కానీ తర్వాత రాపించుకుంటే అమ్మబడి రాస్తామన్నారు.
మరి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏమైనా ఉన్నాయా?
ఆ ఇక్కడ ఇది ఇప్పుడు అన్న బాగా చేస్తున్నాడు.
బాగా చేస్తున్నారా? మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు?
ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, సీఎం జగన్ అన్న.
మరి సీఎం?
Please subscribe dot news.